ఈరోజు మరి రైతులకు సంబంధించినటువంటి రైతులు భూమును సదును చేసుకొని రెడీగా ఉంచిండ్లు రైతులు. ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పింది, రైతులకు కూడా ఉచితంగా విత్తనాలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పింది. ఆ ఏవో ఆఫీస్కి పోతే, ఏవో ఆఫీసును మేము రైతులు అడగబోతే అక్కడ ఆఫీసులో ఎలాంటి విత్తనాలు లేవు, ఏ రైతుకు కూడా విత్తనాలు అందియడం లేదు. మరి రైతులు అన్నీ కూడా భూములు సదును చేసి ఆ విత్తనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయం, వర్షాలు కూడా పడ్డాయి. మరి వెంటనే రైతులకు ఆ ఏవో ఆఫీసు ద్వారా నుండి అన్ని రకాలుగా సంబంధించినటువంటి విత్తనాలు రైతుకు అందించి ఆదుకోవాలని మేము CPIML liberation party ద్వారా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. అలాగనే మోడీ గారు ఇచ్చేటువంటి డబ్బులు కూడా రావలేదని రైతులు చెప్తున్నారు. తిరిగి తిరిగి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోతున్నారు. అలాగనే రైతులకు సంబంధించినటువంటి రైతు బంధు రావడం లేదు చాలామందికి. వెంటనే రైతులకు రైతు బంధు వేసి రైతును ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రైతులకు కూడా బ్యాంక్ అధికారులు కూడా క్రాప్ లోన్లు కూడా సీజన్, విత్తనాల సీజన్ ద్వారా కాలయాపన చేయకుండా, ఎలాంటి ఆకాంక్షలు లేకుండా వెంటనే క్రాప్ లోన్ కూడా బ్యాంక్ అధికారులు రైతులకు క్రాప్ లోన్ కూడా ఇచ్చి రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదనంటే మా CPIML liberation party ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.